చుక్కలెట్టి ముగ్గు పెడితే భూమి మీద వెలిసే చిత్రాన్ని.
మా నమస్తే చెప్పురు, ఈరోజు ఏందో చెప్పురు వీడియోలో, జల్దీ చెప్పురు జల్దీ.
మా మన్మరాలు అన్నప్రాసన.
చేయొద్దు, దండం పెడుతున్నా.
పాపకు సపరేట్ ఉండాలి కొంచెం.
అరే వెండి గిన్నెలో పెట్టకుండా మీరు అట్లా.
ట్యాంకర్ ఉంది. Hello guys, welcome back to our channel Pinky Entertainments. ఇవాళ వ్లాగ్ ఏందనుకుంటారా? సో వ్లాగ్ వచ్చేసి Nihal అన్నప్రాసన, Nihal Mardhal వాళ్ళ అన్నప్రాసన, Nihal అంది కాదు. సో ఆడైతే క్రేజీ క్రేజీ చేసిండు, అన్నప్రాసన కూడా మంచిగా అయిపోయింది. సో ఫుల్ వ్లాగ్ అడుగుతారు కాబట్టి నేనైతే అప్లోడ్ చేస్తున్నా. సో కొంచెం లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఎవరెవరు వచ్చిర్రు, ఏంది కథ, మీనమామ ఎవరు, ఎట్లా పెట్టిర్రు, ఎట్లా అయింది అన్నప్రాసన మొత్తం అయితే A to Z నుండి ఉంది. సో లేట్ చేయకరి, బ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడరు, అప్పుడే మీకు అర్థమైతే. కొంచెం లైక్ షేర్ అండ్ సపోర్ట్ చేయండి. చలో దినిన అన్నప్రాసనకి అయితే వచ్చినాం. సో చూడు రీడ్ ఎట్లా సర్క్యూట్ చేస్తుండో. ఏమైందన్న? జై జయడి కన్యా, జై జయడి వాళ్ళ మరదలు.
రండి రండి అందరు.
అరే దారా లేవురా.
అవన్నీ తీసుకోండి రా సరిగా.
అరే కింద పడ్డారా?
అయ్యో అమ్మ నమస్తే చెప్పురు, ఈరోజు ఏందో చెప్పురు వీడియోలో, జల్దీ చెప్పురు జల్దీ.
మా మన్మరాలు అన్నప్రాసన.
మా వాడు చదువుతూనే ఉండు. నడు నడు, ఏంతో ఇదే పరిశాన్ నాకు ఏడవైనా.
అస్మాకం సకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్య అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
దగ్గర బొట్టు పెట్టుకుని.
సో గైస్ చూసుకోరు, ఆడవాళ్ళ మరదలు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకోరు. చూడు సరిగ్గా కానీ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నావు కదా ఇది.
వాడిని డిస్టర్బెన్స్ చేయొద్దు, దండం పెడుతున్నా. అపార్థం చేసుకోకండి.
గంట గంట అందుకే నేను తెలుసు మొక్కు మొక్కు. అరే ఇదే టార్చర్ ఉంటుంది ఇంత, గుడికి వచ్చినా ఇడికి వచ్చినా.
చాలు చాలు, ఎక్కువ.
ఎన్నిసార్లు కొడతానే వాళ్ళు
స్వీట్ బాక్స్ కూడా ఉంది పెడతా.
ఇంటికి తీసుకున్నామా గంట?
దండ అవన్నీ అడిగి
తీసుకోవరు ఇంటికి.
అందరికీ నమస్తే, దండం పెట్టి అందరికి.
అర్చన చేయించినాక చేపిస్తాను కదా.
కానీ అయినా జై జయ జై జయ పోతే వాళ్ళు ఆడ వదిలేస్తారు, లోపలికి వెళ్ళిపోయి ఆడ ఏమన్నా ఉంటే తీసుకురా. పాపం
అదే
చూడు ఎట్లా పోతుండో లోపలికి.
నియాలు
<laughs>
ఇరికించుకుని ఇరికించుకుంటారు. పొరుగు అంత తినలేదు, పురుగు
చూసుకో.
ధనియాలు.
లాగి.
ఒక్క అన్న, ఒక్క నిమిషం ఇట్లా పట్టుకో. ఇగో, అది కుస్స ఉంది.
సన్నీ, నువ్వు పట్టుకో.
సో చూసుకోరి, ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. నీకు అన్న ప్రశ్న చేస్తా. ఓం భీం ఆ.
డాన్స్ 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 ఏమో, డాన్స్ ఏమో.
అది ఆడ చూడు, ఏం చేస్తున్నావు?
ముఖం అటు
అలా అన్న ప్రశ్న చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు?
కూర్చొని
ఇక్కడ కూర్చో.
నేను పట్టుకుంటా.
ఇదే ఉందని
ఆగడు
దీనికి ఇది
ఆగు ఆగు. పో, ఊరిలో మొత్తం తిరిగి.
అయిపోయింది, అయిపోయింది, అన్నప్రాస అయిపోయింది.
ఇక అన్న గ్లాసు
అది అట్లా చేస్తారా గట్టిగా మెత్తగా తీసుకుంటా.
మెత్తగా తీసిన.
అసలు వీళ్ళు అలానే తేనెల
వాటర్ వాటర్ తీసుకురా.
చింతలే.
తేనె
నేను అప్పటికే చెప్పిన. అట్లనే జస్ట్
ఆడు
మీకు గిటనా? అన్న వాడిని బటన్ పెట్టన్న, పైన బటన్.
ఏమన్నా
3 సార్లు అయిందా?
ఆగు ఆగు ఆగురా. నువ్వు ఉత్తనే పెట్టకు.
సన్నీ ఫ్రాక్ ఎందుకని మంచిగా
ఇటు సైడ్ పట్టుకోవచ్చు కదమ్మా, అవన్నీ పక్కన పెట్టి.
ఇవన్నీ ఇడిగి మమ్మీ. అమ్మ రాదు.
దీనిరా.
ఏ అత్తమ్మని కూడా కూర్చోబెట్టు.
నిన్ననే వాళ్ళు మంచిగా చెప్పారు, మెత్తగా చేసుకొని రావాలా, మెత్తగా చేసుకొని రావాలా.
అది సపరేట్ అందాలి పాపకు. అది పాపకు సపరేట్ అందాలి కొంచెం.
అరే, వెండి గిన్నెలో పెట్టకుండా మీరు అట్లా
నా వెండికి వాటర్
కొన్ని వాటర్ వేయచ్చు.
కొంచెం
మంచిగా ఆడ పెద్ద ఆడ కూర్చొని చేసి చూపించిన.
నువ్వు మంచిగా ఉన్నావు, తినేసినావా మరి?
నాకు వస్తుంది, నాకు వస్తుంది చేయనీకి తెలుసు నాకు. నేను యూట్యూబ్లో కూర్చొని చేసుకుంటుంటే గమ్మున నేనే.
ఏమొస్తుందండి?
అందరితో కావాలంటే అన్న ఒక మెత్తగా కానీ
అదే నిన్ననే చెప్పిన, మనీ పోతే పోయినాయి చేపిద్దాం అంటే వద్దు, దీనికి ఏం చేపిస్తాం.
ఏంది పంచాయతీ నీ మీద వస్తుంది.
దీనిరా, ఇక్కడ చూడు, అక్కడ
నీ అలాగే
ఇప్పుడు ఒక్కొక్కరు పెట్టేది వీడియో మొత్తం వీడియో తీసుకోవాలి.
దీనిరా, దీనిరా, ఇక్కడ.
రెండు.
ఆయన పంతులు దగ్గరుండి చేపిస్తా అన్నాడు నిన్న.
ఇగో కన్నా
అయ్యో ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు అనుకుంటా.
ఒకసారి తినిపియో అక్క. చాలా అక్క చెంచాతో తినిపించాలి.
చెంచాతో తినిపిస్తారు.
ఇక ఇప్పటి నుండి అన్నీ తగిలిపిస్తాను.
అవతల సైడ్ పోయి
ఇడ్లీ
అది ఉంచుతుంది.
అన్నం నచ్చాలంట. నువ్వే చేసినా
అది అరే మెత్తగా కావాలి, అది ఎట్లుంది.
అది మెత్తగానే అయిందన్న, కాకపోతే గట్టిగా అయిపోయింది.
అన్న చూడు, అక్క నువ్వే చేసినావు అన్నే వంటుండే అక్క.
మూడు సార్లు అయిపోయింది.
వచ్చేటప్పుడు వేడి నీళ్ళు పట్టుకొని వచ్చి దాంట్లో వేడి నీళ్ళు అలా వేసుకుంటే మెత్తగా అవుతుంది.
విన్నావా అన్న ప్రిపరేషన్.
డిప్రెషన్లో పోయింది.
అన్న ఏం మాట తెచ్చినావు, అన్నీ ఊసిపోతున్నాయి.
పోతే నేను ఇంటికి తీసుకోపోతే దాన్ని.
ఇంటికి తీసుకోపోతా.
చెప్.
చింతల్లిగా
డాడీ డాడీ అది మళ్ళీ పోతుంది ఎలా?
ఇగో
ఏంటది?
వద్దంట. లాల్తావా?
ఇగో రింగ్ కావాలా?
బాటిల్ తెచ్చేదా?
అరే బట్టి కొంచెం
ఇటు
అయ్యో చల్లగా ఉన్నాయి నీళ్ళు.
సో చూసుకోరు కాదు, ఇప్పుడు వాళ్ళ మమ్మీ డాడీ పెడతారు.
పైకి లేపమ్మా గ్లాస్.
ఇటు చూడరు కన్నా ఏం చేస్తున్నావే?
అందరిది ఒక పని ఉంటే నీ అలిగాంది ఒక పని.
అప్పుడు నేను పాప 3 సార్లు అయిపోయింది.
3 సార్లు పెట్టినావు కన్నయ్య.
అంటే అలా మమ్మీ పెట్టొద్దా అన్నయ్య పాపం. ఆ ఉంగరం నీకే ఉంది, చూపిస్తున్నా మంచిగా.
అది నువ్వు కట్టరు మొత్తం పెట్టిన తినదు.
ఉంగరం ఇట్లా చూపిస్తున్నా.
చాలిగా లాల, మనం బాధ్యత తెచ్చుకుందాం. అగాడ మేము మరదలు పెడుతుంది, నీకు పెట్టాలా? మేము మరదలు తింటుంది, అలా ఆమె తింటుంది.
అక్క దీంట్లోకి వెళ్ళి కొంచెం తీసుకొని పెట్టు.
ఇగో ఇగో ఆ పెడతాము.
ఇప్పుడు ఈయనకి బి అన్న ప్రశ్న. ఏయ్ తినుబే.
చలో వద్దులేదు, తీయగుంది బేట, కమ్మగుంది.
అన్నప్రాసన వద్దంట. వద్దురా వద్దురా నేను
అవి మరదలు చూడాలి, తింటుంది చూడు, పాప తింటుంది.
సో అలా మమ్మీ కూడా పెడుతుంది.
అన్ని పాప
అమ్మా అమ్మా
మమ్మీ వాళ్ళు ఉన్నారుగా, మమ్మీ వాళ్ళకి
ఇద్దరం కలిసి పెడతాం.
వచ్చేసా.
అత్త అత్త నువ్వు ఎక్కడ?
దా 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 దార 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 దార.
సో చూసుకోరు ఇప్పుడు అత్తల ప్రోగ్రామ్. ఇద్దరు మధ్యలో కూర్చోటి పెడతారా? Wow, nice dedication. Tanker ఉంది నోట్ల.
దాంట్లో పైకి
మామ మామ మామ, అరే అరే అరే, ఇటు షిఫ్ట్ అయింది ఇప్పుడు. అలా అమ్మమ్మ
కూర్చో.
తింటలే.
కొంచెం పెట్టు మమ్మీ.
అసలే అమ్మకతలే.
స్పూన్తో
అయ్యా అయ్యా డాడీ డాడీ Nihal
Zoom करो, जूम
జూమ్.
जूम करो, फोन में जाओ।
భయం కన్నా తిన్నది అమ్మమ్మ భయం.
చాలు. అమ్మ కుతుక.
చాలు చాలు, నీకు పెట్టు మమ్మీ. అది అదే ఇప్పుడు బయటకు వచ్చి
తినమ్మా.
పట్టీలు కూడా మర్చి
టైట్ అవుతుంది. ఏ మమ్మీ, అత్తమ్మ పెడుతుంది.
పెట్టలే. అవును, టైట్ అయినా జస్ట్ ఇట్లా పెట్టను ప్రజెంట్కి.
టైట్ అవుతుంది. తీసుకో అత్తమ్మ. టైట్ అవుతుంది.
అయిపోయిందామా?
అమ్మ పెట్టాలా?
అదే వేరే వాళ్ళు వస్తారంట, గుడి పని చేయాలంట.
వేణు నువ్వు పెట్టావా?
అయిపోయింది అయిపోయింది.
అయ్యా ఈ క్యాండిడేట్నే మర్చిపోయా.
తింటలే.
పోనీ ఇంటికి పోయినాక పెట్టు,
తినిరా తినిరా తినిరా
ఓలే ఓలే ఓలే.
అందరూ ఒక ఫోటో దిగండి పాప.
సో చూడు రే, అయ్యా
బయటది కాదు, ఇక్కడ సరిపోతుంది.
ఏడ్చుకుంటే అవి అంద
అయిపోయింది అయిపోయింది.
కథం అన్నప్రాసన అయిపోయింది. సో చూసుకొని అన్నప్రాసన అయితే అయిపోయింది, అందరు లేస్తురు. ఎలా జరిగింది? ఇది ఎవరికి? మీ బావకా?
మా బావకి అన్న
పో పో చేయిపో, తీస్తా వీడియో. అన్న అన్నప్రాసన చేస్తా అంటానా? అవి పెట్టా. అనిల్ అన్న వీడు నాకు చేస్తలేవని చూస్తుడు.
ఎన్నిసార్లు చేస్తారు?
పాపం ఎన్నియాలి అనేది అసలు.
అన్నిసార్లు చేసుకున్నావు కదా. ఇగో దానికి కామ్ పెడతా.
అన్నప్రాసన
ఇగో
నాకు వద్దు, నాకు బిర్యానీ కావాలి.
ఇగో
గుడిలో ఉన్నాం కదా, బయట తిందాం.
బయట కూర్చుందాం నాడు. ఓ
వెనకాలకెళ్ళి వస్తుంది దీనిరా. అమ్మో ఏడ్చుడు కూడా ఎంత నాజుకు ఏడుస్తుంది.
ఓ అబ్బో,
ఆ కెమెరా చూడంగానే ఏడుపు అయిపోతుంది అనేది కూడా. అబ్బో
ఆడుందా? మంచిగా ఉందా?
అరే ఫోన్ ఎట్లా చూస్తుందన్న. అయ్యో కరెక్ట్
సన్ని ఇట్లా నిలబెట్టి.
బ్లాగర్ అవుతావు నువ్వు కూడా.
కెమెరానే చూస్తుంది. అయ్యో
ఆగు,
వాళ్ళని అంటే దించిపెట్ట సన్ని.
ఇదే ఉండని పాలు సాగు.